ఒంగోలు మండలం కొప్పోలు గ్రామ శ్రీ చెన్నకేశవ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం పాలక మండలి ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఒంగోలు శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్. చెన్నకేశవ స్వామి అండ్ ఆంజనేయ స్వామి వారి దేవస్థాన పాలక మండలి ప్రమాణ స్వీకారం దేవస్థాన కమిటీ వంశపార ధర్మకర్త Shri Kolanu Venkata Seshareddy, ex official member Parakumsam Sameer Kumar, పాలక మండలి సభ్యులు మన్నే శిరీషాబాబు, నడిపినేని ఆంజనేయులు, కిలారి రవికుమార్, నాదెండ్ల అమరవాణి, పెళ్ళూరి సులోచన, పంది శంకర్రావు, సేవూరి శివకృష్ణ, ధర్మవరపు పూజిత, తేళ్ల సుబ్బులు, మాదాల వెంకటలక్ష్మి సభ్యులు ప్రమాణ స్వీకారం చేయించారు. మరియు భీమేశ్వరు వారి దేవస్థానం పాలక మండలి సభ్యులు అధ్యక్షులుగా పెనుబాకల మోహన్ రావు, ఎక్స్ అఫీషియల్ మెంబర్గా బాబుస్వామి, పాలక మండలి సభ్యులు కటారి లక్ష్మి, ట్రస్ట్ ఆవుల మంద సునీత, కుసుకుర్తి శిరీష, తేకల సత్యవతి, యాదాల ఝాన్సీరాణి, దేవరంపాటి శేషయ్య, ఘట్టమనేని శ్రీనివాసరావు, వాకాని సురేష్ బాబు చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు సిటీ పార్టీ అధ్యక్షుడు బండారు మదన్, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు కొటారి నాగేశ్వరరావు, కొప్పోలు గ్రామ పార్టీ నాయకులు నన్నపనేని భాస్కర్, బీసీ నాయకుడు చంద్రశేఖర్ తదితరులు గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో వై.
సత్కరించవలసిందిగా కోరుతున్నాం. ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి మన్నె చంద్రశేఖర్ గారు, మన్నె శిరీష్ బాబు గారు శాలువ మరియు జ్ఞాపికను బహుకరిస్తున్నారు.
తీసుకున్నావా? ఎవరు ఇచ్చారు ఫ్రెండ్? ఎవరు ఇచ్చారు?
సుజాత గారికి ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత గారికి శాలువ మరియు పుష్పగుచ్చంతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. నాదెండ్ల అమర్ మేయర్ గంగాడ సుజాత గారికి మన ట్రస్ట్ మెంబర్స్ నాదెండ్ల అమరవాణి గారు, పెళ్ళూరు సులోచన గారు శాలువా కప్పి సత్కరించడం జరుగుతుంది. పుష్పగుచ్చము, బొకే కూడా అందజేయవలసిందిగా మనం
మెమెంటో.
ఇలా సైడ్ చూడండి,
చప్పట్లు కొట్టండి గట్టిగా.
సైడ్ చూడండి.
బెంగళూరు నర్సయ్య గారిని సన్మానించి జ్ఞాపిక బహూకరించవలసిందిగా కోరుతున్నాం. ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ కొటారి నాగేశ్వరరావు గారిని శివాలయం చైర్మన్ పెనుమాకుల మోహన్ రావు గారు మరియు ఘట శేఖర్ గారు సత్కరించడం జరిగింది. శాలువా మరియు పుష్పగుచ్చంతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
కొంచెం అనుకుంటా.
చేతులు చాపండి.
పడిన వాడనై దేవుని నామమున ప్రమాణము చేయుచున్నాను. నాకు నియోగించబడిన ధర్మములను, ఉద్యోగ కార్యములను ధర్మకర్తగా నేను వివరించడి దేవాదాయ ధర్మాదాయ అభివృద్ధికి త్రికరణ శుద్ధిగా వ్యవహరింతును. నా ధర్మమును యుక్తముగాను విశ్వాసముతోను నిస్వార్థముతోను నా శక్తి కొలది న్యాయమునకు వివేకముతో నిర్వహించెదను. నేను నిర్వహించడి ఉద్యోగ కార్యములందు అనురాగ ద్వేషాలకు నిగ్రహానుకూలములకు ఏమాత్రము తావీయనని ప్రమాణం చేయుచున్నాను. దేవాదాయ ధర్మాదాయములకు సంబంధించిన శాసనములను చట్టములను అనుసరించి నిబంధనలను శిరసావహింతును. ధర్మకర్తగా వ్యవహరించవలసిన నా ధర్మములకు తప్ప నేను నా అభిప్రాయమునకు అంగీకారముకును సమ్మతికిని నాకు అందించడి పత్రమందలి రహస్యమగు అంశములను స్వయముగా కానీ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ తెలియజేయనని ప్రమాణపూర్వకముగా తెలుపు.
ఓకే.
అవును
శేఖరన్న పక్కరా, శేఖరన్న.
అన్నా, శేఖర్ అన్న, ఎమ్మెల్యే గారు.
కలిసి కలిసి ఆ ఫొటోస్ కావాలి అని అన్నీ కావాలని అడిగాడు కదా. నేను అదే అనుకున్నా, అదే ఆలోచన. బాబు గారు చచ్చాను. ఒకటి ఏదో పెట్టు, వెంకటేష్ అన్నకు పెట్టు, ఏమన్నా.
ప్రకా-
నేను చెప్తాలే ఏ విషయం నీకు మెసేజ్.
ఇప్పుడు ప్రకాశం జిల్లా ఒంగోలు మండలం కొప్పోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానమునకు నూతన ధర్మకర్తగా దేవుని నామమున ప్రమాణము చేయుచున్నాను. నాకు నియోగింపబడిన ఉద్యోగమును, ఉద్యోగ ధర్మములను, ఉద్యోగ కార్యములను ధర్మకర్తగా నేను వ్యవహరించడి దేవాదాయ ధర్మాదాయ అభివృద్ధికి త్రికరణ శుద్ధిగా వ్యవహరింతును. నా ధర్మమును యుక్తముగాను విశ్వాసముతోను నిస్వార్థముతోను నా శక్తి కొలది న్యాయమునకు వివేకముతో నిర్వహింతును. నేను నిర్వహించడి ఉద్యోగ కార్యములందు అనురాగ ద్వేషములకు నిగ్రహానుకూలములకు ఏమాత్రము తావీయనని ప్రమాణం చేయుచున్నాడు. దేవాదాయ ధర్మాదాయములకు సంబంధించిన శాసనములను చట్టములను అనుసరించి నిబంధనలను శిరసావహింతును. ధర్మకర్తగా వ్యవహరించవలసిన నా ధర్మములకు తప్ప నేను నా అభిప్రాయమునకు అంగీకారముకును సమ్మతికిని నాకు అందించడి పత్రమందలి రహస్యమగు అంశములను స్వయముగా కానీ వ్యక్తికి కానీ బహిరంగపరచునని ప్రమాణపూర్వకముగా తెలుపుతున్నాను.
మమ్మీ మమ్మీ ఎవరు?
ఓకే.
చాలా పురాతనమైన దేవస్థానం జిల్లాలోకెల్లా
జనార్దన్ గారికి, అలానే ఒంగోలు నగర మేయర్ అయినటువంటి శ్రీమతి గంగాడ సుజాత గారికి, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నాగేశ్వరరావు గారికి మరియు దేవస్థానం యొక్క ఈఓ గారు, అలానే వేదిక ముందు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తూ, చెన్నకేశవ దేవస్థానానికి నూతనంగా ఏర్పడినటువంటి ధర్మకర్తల మండలికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలానే భీమేశ్వరాలయానికి కూడాను నూతనంగా ఏర్పడినటువంటి ధర్మకర్తల మండలికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజులలో ఈ యొక్క దేవస్థానం యొక్క అభివృద్ధి కోసం అలానే భక్తుల యొక్క సౌకర్యాలను చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు భీమేశ్వరం ఆలయంకి, చెన్నకేశవ స్వామి ఆలయానికి పాలక మండలి సభ్యుల ప్రమాణోత్సవానికి విచ్చేసినటువంటి మన ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారికి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ చెన్నకేశవ ఆలయంకి, భీమేశ్వర ఆలయంకి పాలక మండలి సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను విన్ ఇక్కడ గమనించాను, చాలామంది ఇది చాలా పురాతన ఆలయము. ఈ ఆలయానికి ఐదు వందల ఎకరాల పైన భూములు ఉన్నాయని తెలుసుకున్నాను. దీనికి ఆదాయం కూడా ఎక్కువగా ఉంది. అయినా కూడా ఈ ఆలయము ఇప్పటికీ ఎటువంటి డెవలప్మెంట్ లేకుండా ఈ విధంగా ఉండటం చాలా బాధగా ఉంది. దయుంచి దీనికి సంబంధించి ఈ గ్రామ ప్రజలందరూ కూడా, ఈ యువో గారు కూడా దీన్ని తెలిసి ఈ ఆలయాన్ని ఇంకా ఈ పాలక మండలి హయాంలోనే బాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన భాస్కర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
పైన అన్న మీరు ఒకసారి చూడాలి. ఆ గుడి పైన వచ్చేసి అది పాడుబడింది. అవతల పక్క అయితే కొన్ని బొమ్మలు తల విరిగి పడిపోయాయి. వాటికి కొత్త గోపురం శాంక్షన్ చేయవలసిందిగా కోరుతున్నాము మన కొప్పోలు గ్రామ ప్రజలందరి తరపున.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒక మంచి కార్యక్రమం, రెండు గుళ్ళు ఒకేసారి ప్రమాణ స్వీకార కార్యక్రమం చేసుకోవటం. దానికి ఒకటి చెన్నకేశవ స్వామి, ఆంజనేయ స్వామి కలిపి ఒక గుడి, అదేవిధంగా ఇంకొకటి భీమేశ్వర స్వామి గుడి ఒకటి రెండు, దానికి ఒక పన్నెండు మందిని, దీనికి పది మందిని మెంబర్లుగా వేసుకొని ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసుకోవటం చాలా సంతోషం విషయం అని తెలియజేస్తూ ఉన్నాం. దానికి ఈరోజు ఈ కార్యక్రమానికి సభా అధ్యక్షులు భాస్కర్ గారు, అదేవిధంగా మేయర్ గంగాడ సుజాత గారు, బీజేపీ రాష్ట్ర జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావు గారు, అదేవిధంగా కొటారి నాగేశ్వరరావు గారు, మదన్ గారు, మన కార్పొరేట్ నర్సరీ గారు, మళ్ళా ధర్మ చైర్మన్ వెంకట శేషారెడ్డి గారు, ఎండోమెంట్ ఇన్స్పెక్టర్ చెన్నారెడ్డి గారు, అదేవిధంగా సునీల్ గారు, ఆ తర్వాత నగర బీసీసీఎల్ అధ్యక్షుడు చంద్రశేఖర్ గారు, వీళ్ళందరికీ వేదిక మీద ఉండే పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కమిటీ వేసేటప్పుడు కూడా మన గ్రామం అందరితో కూడా రెండు మూడు సార్లు కూర్చున్నాం. అందరినీ కూడా ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా అందరూ కలిసి గుడిని డెవలప్ చేసేటట్టుగా, ఎవరైనా కూడా ఊర్లో గ్రామస్తులు భక్తులు వచ్చినా లేకపోతే ఏదైనా రేపు ఏవో ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి, ఏదో ఒకటి మనకి పండగలు రావటం ఇవన్నీ, అలాంటివి జరిగేటప్పుడు కూడా అందరినీ కూడా సమన్వయంగా చేసుకునే విధంగా కూర్చొని ఆ రోజు మాట్లాడి ఒక మంచి కమిటీని ఈరోజు వేసుకున్నాం. ఒకటేమో శేషారెడ్డి గారు ఆల్రెడీ అతను పూర్వకాలం నుంచి ఆయన ధర్మకర్తగా ఉన్నాడు, అతనే చైర్మన్గా ఆయన కూడా పెట్టాం. తర్వాత మళ్ళా మోహన్ రావు అని చెప్పేసి ఆయన కూడా ఇంకో గుడికి చైర్మన్గా పెట్టుకున్నాం. కాబట్టి మీ అందరిని కూడా కోరుకునేది ఒకటే, మనము ఈరోజు ఏదో మనం చేసుకున్నాము, మనం ఒక ఒక చైర్మన్ అయ్యాము, ఒక మెంబర్గా ఉన్నాం, ఇది నాకే నేనేం చేసినా కూడా మనకు అవుద్ది అనేది మాత్రం మనకు వద్దు. ఊర్లో గ్రామస్తులందరినీ కూడా కలుపుకోండి, కలిసి అందరం కూడా చేసినప్పుడే గుడి అభివృద్ధి చెందుతుంది. ఎక్కడ కూడా గ్రూపులు పెట్టుకొని లేకపోతే ఈగోలకి వెళ్ళిపోయి ఒకరు ఒకరు భేదాభిప్రాయాలు వచ్చినాయి అన్నప్పుడు గుడి అభివృద్ధి చెందదు. దీనికి మనకు వచ్చే చెన్నకేశవ ఆంజనేయ స్వామికి మూడు వందల యాభై ఎకరాలు ఉంది. అదేవిధంగా మనకి భీమేశ్వర స్వామి దగ్గర వచ్చేసి ముప్పై ఎకరాలు ఉంది, ముప్పై ఒక ఎకరా ఉంది. ఇప్పుడే మన ఈఓ గారు చెప్పారు, ఇన్స్పెక్టర్ గారు చెప్పారు. దీన్ని కూడా కొంచెం డెవలప్ చేసుకోండి. దీనికి ఇంకా ఎక్స్ట్రా ఫండ్స్ ఇప్పుడు మన వాళ్ళు చెప్తున్నట్టు గోపురం దానికంటే ఇది దగ్గర చిన్నదైందని చెప్పేసి ఏదో చెప్తా ఉన్నారు. అవన్నీ కూడా ఎట్లా చేయాలో ఈఓ గారు వీళ్ళు కూర్చొని కానీ మనకి ఏదన్నా ఫండ్స్ మనకు కావాల్సి వస్తే దాన్ని కూడా గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తెచ్చేదానికి కూడా నేను ప్రయత్నం చేసి ఫండ్స్ తీసుకొస్తాం. తీసుకొచ్చి దాన్ని కూడా డెవలప్ చేసుకుందాం. మనం చేయాల్సింది ఇంకా డెవలప్ ఎట్లా చేయాలి, దీనికి ఇన్కమ్ సోర్సు ఎలా పెంచుకోవాలి. ఈరోజు నలుగురు ఐదుగురు అర్చకులు ఉన్నారు, మంచి అర్చకులు ఉన్నారు, ఎప్పటి నుంచో చూస్తున్నాం. వాళ్ళు మంచి పొద్దు నుంచి వాళ్ళు ప్రార్థనలు చేస్తా ఊరు బాగుండాలి, మన నియోజకవర్గం బాగుండాలి, ప్రజలందరూ బాగుండాలని రోజు వాళ్ళు పూజలు చేస్తూ ఉన్నారు. అలానే పూజలు చేసే దాంతోపాటు మనం మనం కరెక్ట్గా ఉండే పరిస్థితిలో మనం ముందుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయి.
ఈరోజు ఒక మంచి కమిటీ అందరిని కూడా కలిసి అందరం కూడా మంచి కమిటీని ఈరోజు చేసుకున్నారు. మీరు అందరూ చక్కగా ఈ గుడిని డెవలప్ చేస్తారని, ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కూడా మరోసారి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. దీనికి గుడికి ఏదైనా కావాల్సి వస్తే నా వంతు నాకు తెలియపరిస్తే నా వంతు నేను కృషి చేస్తాం ఈరోజు. కాబట్టి మరోసారి ఎవరైతే మెంబర్స్ కూడా ఈరోజు అయిన వాళ్ళకి, చైర్మన్లకి, మన ఈఓ గారికి, ఇన్స్పెక్టర్ గారికి, మా మేయర్ గారికి అందరికీ మనస్ఫూర్తిగా వచ్చినందుకు మీ అందరికి కూడా పేరు పేరున నా అభినందనలు, నమస్కారాలు మరోసారి తెలియజేస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.
గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారిని మన ఈదర వంశీ పసల వెంకటస్వామి గారితో సత్కరిస్తున్నారు. ఇప్పుడు ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత గారికి పసల వెంకటస్వామి సన్మానం చేస్తున్నారు. మీరందరూ కూడా ఈ ప్రమాణ
గారు చెప్తా ఉన్నారు, జగనన్న కాలనీకి పోయే రోడ్డు చాలా బాగలేదు, దాన్ని ఇమీడియట్గా కూడా గ్రావెల్ రోడ్డు అన్నా మనం చేయాలని చెప్పారు. ఇది తప్పకుండా ఈ పండగ వెళ్ళిన తర్వాత దాన్ని గ్రావెల్ రోడ్డు వేపిస్తాం. మెయిన్ ఏంటంటే డ్రైన్స్ వరకు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఎందుకంటే అమృత్ టూలో నాలుగు వందల ఎనభై కోట్లతోటి పైప్ లైన్లు వేస్తున్నారు. ఇంకో పదిహేను నెల రోజుల లోపల మొదలు పెడతారు. ఊరు టౌన్ అంతా కూడా మొత్తం రోడ్లన్నీ పగలగొడతారు. మొత్తం అది వరకు ఒకటిన్నర ఇంచు ఉండే పైప్ లైను ఇప్పుడు మూడు ఇంచులతోటి మళ్ళీ పైప్ లైన్లన్నీ మారుస్తూ ఉన్నారు. అది మనకి పద్దెనిమిది నెలలు రెండు సంవత్సరాలు ఒక పక్క నుంచి పైప్ లైన్లు వేస్తే ప్రతిరోజు మంచినీళ్ళు అనేది ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పేసి దానికి అన్నీ కూడా శాంక్షన్ అయింది. అదేవిధంగా ఒక పద్దెనిమిది ఓవర్ హెడ్ ట్యాంక్స్ కూడా కడుతున్నారు. ఎక్కడికక్కడ డిస్ట్రిబ్యూషన్ కూడా కరెక్ట్గా అవటానికి, ఆన్ టైంలో మీకు నీళ్లు రావడానికి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి రోడ్లు పెట్టకుండా డ్రైన్సే పెడుతున్నాం. మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సింది, మనం పద్నాలుగు పంతొమ్మిదిలోనే మనం తాగేదానికి కూడా నీళ్ళు లేవు మన గ్రామానికి. ఆ రోజు ఒంగోలు నుంచి కార్పొరేషన్ నుంచి పైప్ లైన్లు వేసి ఇంటింటికి ఇక్కడ ఆ రోజు నీళ్ళు ఇచ్చేసి ఈరోజు మంచినీళ్ళు తాగుతున్నామంటే ఆ రోజులోనే మనం ఈ గ్రామానికి కూడా మనం శాంక్షన్ చేయించాం. ఈరోజు ఇదంతా కూడా డబల్ రోడ్డు వేసాం. మీ ఊరికి రాబోయే రోజుల్లో దశ మారుతుంది. ఎందుకంటే పక్కన రెండు కిలోమీటర్లు మీకు ఎయిర్పోర్ట్ వస్తుంది. ఇవాళ కూడా ఇన్స్పెక్షన్ అయిపోయింది. ఇవాళ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చి సంబంధించి మన కలెక్టర్ గారు వీళ్ళంతా పోయి దాని ఫీజిబిలిటీ ఆల్రెడీ రెండు సార్లు వచ్చారు. మళ్ళీ మూడోసారి ఫైనల్గా వచ్చి వాళ్ళు ఎయిర్పోర్ట్ది కూడా స్థలం అంతా కూడా చూసుకొని పోయారు. కాబట్టి తొందరలోనే మనకు మార్చిలో ఒక రెండు వందల కోట్లు ఎయిర్పోర్ట్కి శాంక్షన్ చేస్తామని చెప్పారు ముఖ్యమంత్రి గారు. అది అయిపోతే ఆటోమేటిక్గా ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు వస్తారు. మనకి ఎయిర్పోర్ట్ కూడా మొదలైందంటే మీ ఊరు దగ్గర మీరు ఇక్కడ కూర్చుంటే పైన విమానాలు పోతూ ఉంటాయి, మనం హైదరాబాద్లో మనం చూసుకున్నట్టు. అంటే మీ ఊరు పొలాలు కానీ మీ ఊరు దశలు కూడా మారుతుంది.
ఈరోజు కొత్తపట్నం హార్బర్ శాంక్షన్ చేసాం. దగ్గర దగ్గర మూడు వందల నలభై కోట్లతో కొత్తపట్నం హార్బర్ కూడా వచ్చింది పల్లిపాలెం దగ్గర. హార్బర్ కూడా పూర్తయిందంటే రోడ్డు ఇంకా డబుల్ రోడ్డు, ఇంకా పెద్ద రోడ్డు చేసే పరిస్థితులు వస్తాయి. కాబట్టి మనం ఒక్కోటి ఒక్కోటి అన్నీ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. మనకు ఫ్లైఓవర్ దగ్గర నుంచి ఈ రోడ్డు ఎప్పుడు కూడా గుంటల రోడ్డు ఉంది. దాన్ని కూడా కోటి అరవై లక్షలకి పెట్టి అగ్రిమెంట్ స్టేజ్లో ఉంది. అది అయిపోతే ఒక లేయర్ వేసేసారంటే మీకు కొప్పోలు దాకా మీకు రోడ్డు కూడా మన టౌన్లోకి రావడానికి కూడా మీకు బాగుండేటట్టుగా అవి కూడా ఉంటాయి. మొన్నే ఒకే రోజు ఐదు వేల మొక్కలు నాటాం. మేము రెండు నెలలు దాని మీద కుస్తీ పెట్టాం, కాలేజీ స్టూడెంట్స్ని పెట్టాం, అందరికి కూడా ట్యాక్స్ సిస్టమ్ పెట్టాం, ఎవరు చెట్టు నాటారో వాళ్ళ పేరు అన్నీ పెట్టాం. మన ఊర్లో మనవి కూడా మొత్తం అన్నీ కూడా మొక్కలు నాటాం. ఇది ఒక ఆరు నెలలు సంవత్సరం కానీ బాగానే పెద్దవి అయిపోయినాయి అంటే మనకు అన్నీ కూడా ఏరియా అంతా కూడా మనకు టౌన్లో కూడా మొత్తం చెట్లు కానీ ఒక రోడ్డు పింక్ కలర్స్ ఫ్లవర్స్ వస్తాయి, ఒక రోడ్డు ఎల్లో కలర్స్, ఒక రోడ్డు రెడ్ కలర్స్, అట్లా చూసి పెట్టాము మొక్కలు కూడా. అవి ఒక సంవత్సరం ఆరు నెలలు అయితే కానీ అవి పెద్దవి అయితే కానీ దాని అందం తెలియదు. అవి కూడా అన్నీ కూడా చేసేసాం. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి మనం అన్నీ కూడా చేస్తూ ఉన్నాం. పర్మనెంట్గా మనం ఎలక్షన్ ముందు ఏవైతే చెప్పామో మంచినీళ్ళు ప్రతిరోజు ఇస్తామని చెప్పామో దాని మీద ఈ అమృత టూది కానీ అయిపోతే పైప్ లైన్లు ప్రతిరోజు ఆన్ టైం మీకు కొప్పోలు ఈ ఈ పదో డివిజన్కి ఇన్ని గంటలకు వస్తుందంటే అన్ని గంటలకు మంచినీళ్ళు ఆ టైప్లో వస్తుంది. చివరి వాళ్ళకి రావట్లేదు, లేకపోతే ముందు వాళ్ళు మోటార్ వేసుకున్నారు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. పైపులన్నీ మార్చిన తర్వాత అందరికీ వచ్చేటట్టుగా నీళ్ళది కూడా మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు నగరాన్ని కూడా అన్ని హంగులతోటి చేయటం చేస్తూ ఉన్నాం. మీరు కూడా ఒంగోలు వచ్చినప్పుడు చూస్తూ ఉన్నారు. ఈ సంక్రాంతికి ప్రతి దగ్గర కూడా శానిటేషన్ స్పెషల్ డ్రైవ్ పెట్టాం. ప్రతి రోడ్డు క్లియర్ అవ్వాలి, ప్రతి రోడ్డు కూడా కాలువలు తీయాలి, బ్లీచింగ్ చేయాలి, దోమలు ఎక్కువగా ఉన్నాయి, దోమలకు కూడా స్ప్రే కొట్టాలని చెప్పేసి దాన్ని కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. అన్నీ కూడా టౌన్లో అన్ని ప్రాంతాల్లో కూడా, అదేవిధంగా ఊరల్లో కూడా పల్లెటూళ్ళలో కూడా ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి పండగకి వచ్చినప్పుడు అందరూ కూడా సంతోషంగా ఉండాలి, వాళ్ళ బంధువులతోటి అందరితోటి బాగుండాలనేది ఉద్దేశంతో ఈరోజు మొత్తం నగరం కానీ పల్లెటూర్లు కానీ అన్నీ కూడా శానిటేషన్ స్పెషల్ డ్రైవ్ పెట్టామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇలాంటివన్నీ ఒక్కోటి చేస్తూ ఉన్నాం. రోడ్లు కూడా మనకి పోయినసారి వేసినవి కూడా మీకు కొప్పోలు దాదాపు అన్నీ వేసాం. ఇంకా ఏమైనా మిగిలినా కూడా రేపు పైప్ లైన్ అయిపోయిన తర్వాత ఆ రోడ్లు కూడా కంప్లీట్ చేస్తాం. మన చంద్ర గారు చెప్పినట్టు దాన్ని మాత్రం ఇమీడియట్గా గ్రావెల్ రోడ్డు రేపు పండగ వెళ్ళిన తర్వాత ఒకసారి చూసి నేను గ్రావెల్ తోలి రాజీవ్ కాలనీ కూడా ఇబ్బంది లేకుండా గ్రావెల్ రోడ్డు వేస్తామని చెప్పి తెలియజేస్తున్నా.
కాబట్టి అందరికీ ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే. నేను ఏడు గంటలకు రెడీ అయ్యా, నా పొరపాటు లేదు. నేను ఫోన్ చేశా, రెడీగా ఉన్నాం కనుక్కోండి వాళ్ళు అంటే అరగంట ఆగి రమ్మని, ఇంకా జనాలు రాలేదన్నారు. నాకు అరగంట ఆగాక నాకు యాభై మంది వచ్చారు. ఇంకా యాభై మందిని ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాట్లాడి పంపించే లోపలికి నాకు ఎనిమిదిన్నర అయిపోయింది. కాబట్టి అది కూడా మీకు చెప్పాలి కాబట్టి తెలియపరుస్తుంది. ఎందుకంటే ముద్ర వేశారు, అన్ని యాభై డివిజన్లు వేశారు కమిటీలు. మన కొప్పోలు పదో డివిజన్ నా వల్ల కాల, అది ఏందో నాకు అర్థం కాలేదు. మెయిన్ ఇబ్బందిగా ఉండే డివిజన్లు కూడా నేను కమిటీలు వేసేసా, కూర్చోబెట్టి అందరితో మాట్లాడి అప్పటికప్పుడు డిసైడ్ చేసి ఇదిగో ఇతను అధ్యక్షుడిగా ఉంటాడు, ఈ కమిటీ ఇది అని చెప్పేసి నేను వేసాను. ఈ పదో డివిజన్ మాత్రం మూడు సార్లు కూర్చున్నా నా వల్ల కాలేదు. ప్రతి ఒక్కడూ నాయకులే, అదే వచ్చిన సమస్య. అందరూ చెప్పే వాళ్ళంతా ఎక్కువైపోయారు. దానివల్ల ఈ పదో డివిజన్ ఒక్కటే ఇంకా కమిటీ వేయలేకపోయాము. అది కూడా తొందరలోనే కూర్చొని ఈసారి వాళ్ళ మాట వినకుండా నేనే మంచి వాళ్ళని చూసి వేసేస్తే అప్పుడు అవుతుందని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మీ అందరికి కూడా మరోసారి నా నమస్కారాలు అభినందనలు తెలియజేస్తూ, ఎవరైతే కమిటీలో చైర్మన్ సభ్యులకి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
తదుపరి ప్రకాశం జిల్లా బీజేపీ అధ్యక్షులు శగ్గం శ్రీనివాసరావు గారిని ఒంగోలు నగర బీసీసీఎల్ అధ్యక్షులు దొడ్డక చంద్రశేఖరరావు గారు, కిలారి రవికుమార్ గారు సత్కరించవలసి.
మీరు ఫోటోలు తీరు.
టిఫిన్ సర్వ్ చేస్తున్న పిల్లలందరూ కూడా ఒకసారి వచ్చి ఎమ్మెల్యే గారితో
మన ఎమ్మెల్యే గారు వచ్చి గుడిలో పూజ చేసుకున్నారు, విజయం వచ్చింది. పంతొమ్మిదిలో ఏదో అనివార్య కార్యం వల్ల రాలేదు. మనం ఆ సెంటిమెంట్.
ఇప్పుడు వచ్చిన వారంతా ధ్వజస్తంభం దగ్గర నూట ఎనిమిది టెంకాయలు ఉన్నాయి, తలా ఒక టెంకాయ కొట్టేసి వెళ్ళండి. టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది. టిఫిన్ చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
అమ్మా కొద్దిగా పక్కరామ్మా, కొద్దిగా కొద్దిగా. పెడతా పెడతా. మీరు అటోళ్ళు ఏంటండి ఫోటోలు దిగుతారు.
Audio Jungle. Audio Jungle.